హాయ్ అండి, welcome to Telugu cooking culture. మేమైతే చాలా బాగున్నాం, మీరంతా బాగున్నారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇవాళ మన ఛానల్లో ఎగ్ కర్రీ రెసిపీ ఎలాగో చూద్దాం. దానికి కావాల్సిన ఐటమ్స్: బాయిల్ చేసుకున్న గుడ్లు ఒక 4, ఒక కప్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, ఒక చిన్న సైజ్ కప్లో టొమాటో ప్యూరీ, అలాగే మన కుకింగ్కి సరిపడే ఆయిల్, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, అలాగే 1.5 స్పూన్ ఉప్పు అండి. అదేవిధంగా తొక్క తీసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు ఒక 10 నుంచి 12, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర. ముందుగా నాన్ స్టిక్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మనం ఉడికించుకున్న గుడ్లు అందులో వేసుకొని ఒక 2 మినిట్స్ వాటిని ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక నిమిషం వేపుకున్న గుడ్లు మనం బయటికి తీసేసి నెక్స్ట్ కుకింగ్ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ఇలా గుడ్లు వేపుకున్న అదే నూనెలో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసుకుందాం. 4 గుడ్లకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే ఒక 4 నుంచి 5 సరిపోతాయి. అలాగే పచ్చిమిర్చి ఒక 4 నిలువుగా చీలుకున్న పచ్చిమిర్చి, వీటిని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక నిమిషం పాటు ఉల్లిపాయలను మగ్గించుకున్న తర్వాత అందులో మనం తొక్క తీసి పెట్టుకున్న చిన్న సైజ్ ఉల్లిపాయలు ఒక 8 నుంచి 10 వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ ఎగ్ కర్రీలోకి ఇలా చిన్న ఉల్లిపాయలు పాలంగా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా చిన్న ఉల్లిపాయలు వేసుకొని ఒక అర నిమిషం తర్వాత ఒక చెంచాన్నర ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 నిమిషాలు వాటిని బాగా మగ్గించుకుందాం. చూసారా ఎంత బాగా కనిపిస్తోందో? ఈ చిన్న ఉల్లిపాయలు చాలా బాగుంటాయండి. మనం మూత పెట్టి ఒక 3 నిమిషాలు అయింది. చూసారా ఎంత బాగా ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయో? ఒకసారి వీటిని బాగా కలుపుకొని తర్వాత అందులో మనం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టొమాటో ప్యూరీ ఒక్కొక్కటిగా వేసుకుందాం. ముందుగా ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. తర్వాత ఒక 2 చెంచాల కారం వేసాం.
ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే ఆ ఉల్లిపాయలకి ఈ కారం అలాగే ఈ అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత అందులో టొమాటో ప్యూరీ పేస్ట్ మనం ఏదైతే తీసి పెట్టుకున్నామో అది వేసేసుకుందాం. ఇలా టొమాటో ప్యూరీ వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా టొమాటో ప్యూరీ వేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనిద్దాం. మనం మూత పెట్టి ఒక 4 నిమిషాలు అయింది. చూసారా టొమాటో ప్యూరీ ఎంత బాగా కుక్ అవుతుందో. ఇలా ఒకసారి కలుపుకొని అందులోని ఒక 3/4 గ్లాస్ వాటర్ వేసుకొని శుభ్రంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 4 నిమిషాలు బాగా ఉల్లిపాయలని వాటిని మగ్గనిద్దాం. మన 4 గుడ్లకి 3/4 గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయండి. మరీ ఎక్కువ నీళ్లు వేసుకున్నా మన గ్రేవీ పలచగా అయిపోతుంది. మనం టొమాటో ప్యూరీ వేసుకొని ఒక 4 నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసి కలుపుకొని తర్వాత అందులో ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు, అలాగే గరం మసాలా పౌడర్, అదేవిధంగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మరొక్క నిమిషం ఉడికిస్తే మన స్పెషల్ ఎగ్ గ్రేవీ రెడీ అండి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఈ ఉల్లిపాయల వల్ల ఈ గ్రేవీ టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది. మీకు ఒక టిప్ అండి, ఇలా గరం మసాలా మన గ్రేవీ లాస్ట్లోకి వచ్చిన తర్వాత వేసుకోవాలండి. చాలామంది ముందు నుంచే వేసేసుకుంటారు. గరం మసాలా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి గ్రేవీ అయిపోతుంది, మరొక 2 మినిట్స్ ఉంది అనగా వేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం కొత్తిమీర వేసుకొని ఒక 4 నిమిషాలు అయింది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా కుక్ అయ్యాయో మనం వేసుకున్న ఉల్లిపాయలు అవిను. ఇలా నూనె పైకి తేలుతూ కనిపిస్తేనే ఈ గ్రేవీ ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి చాలా మెల్లిగా కలుపుకొని మన ఎగ్ గ్రేవీని డిష్ అవుట్ చేసేసుకుందాం. కన్సిస్టెన్సీ ఇలా ఉంటేనే బాగుంటుందండి. మరీ పలచగా అయిపోయినా సరే ఈ గ్రేవీ అంత బాగుండదు. ఎందుకంటే ఇది గుడ్లు పులుసు కాదండి, ఎగ్ గ్రేవీ. సో అన్నంలోకి ఈ కన్సిస్టెన్సీ అయితే చాలా చక్కగా ఉంటుంది.
చూసారా ఎంత బాగా కనిపిస్తున్నదో డిష్ అవుట్ చేస్తూ ఉంటే. అదండి మన స్పెషల్ ఎగ్ గ్రేవీ కర్రీ. చూసారా ఎంత బాగుందో. చాలా సింపుల్గా 10 నుంచి పావు గంటలో మన ఇంట్లో చేసుకునే రెసిపీ అండి ఇది. అదండి ఈ చిన్న ఉల్లిపాయలతోని ఎగ్ గ్రేవీ కర్రీ. ఇది మన ఇంట్లో ఉండే రెగ్యులర్ ఐటమ్స్తోనే చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఇది చిన్నపిల్లలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చిన్న ఉల్లిపాయలు వేయడం వల్ల ఈ గ్రేవీ టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది. చూడ్డానికి కూడా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కుకింగ్ ప్రాసెస్ మీకు నచ్చితే మా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని తప్పకుండా రిఫర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు signing off from Telugu cooking culture.